అస్మద్గురుభ్యో నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం కొన్ని కొన్ని విషయాల్లో ఇంట్లో ఏ పని చేసినా చాలా జాగ్రత్తగా చేయాలి. అందులో ఒక ఇంటికి కోడలుగా వెళ్ళాక మనం ఏ పని చేస్తున్నా దాంట్లో తప్పు పట్టాలనే చూస్తారు. అందుకనే చాలా జాగ్రత్తగా మసులుకోవాల్సి ఉంటుంది. అంటే ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ మనం ఏ పనులు చేసినా కొన్ని వస్తువులు కింద పడిపోతూ ఉంటాయి. ఇంకా ఏవైనా వస్తువులు కింద పడిందా ఇంకా అంతే, మన పని అయిపోయినట్టే. ఇంటికి దరిద్రాన్ని తెచ్చిపెడతాయి. ఈ వస్తువు ఎందుకు కింద పడేశావు అంటూ నానా రకాలుగా నానా మాటలు అంటారు. అదే పాపం నా ఫ్రెండ్ ఉంది, తను అప్పుడే కొత్తగా పెళ్ళయింది, ఇంటికి వెళ్ళింది, నాకంటే ముందు మ్యారేజ్ అయిపోయిందిలేండి. అయితే తను ఫ్రిడ్జ్లోంచి మజ్జిగ గిన్నె తీస్తోందిట. అంతే, పొరపాటున మజ్జిగ గిన్నె కాస్త కింద పడి మజ్జిగ అంతా పోయింది, ఎంతో పెద్ద గుండె నిండా. అంతే, ఈ రోజు వరకు కూడా అమ్మాయి ఈ లోకాన్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోయింది. కానీ ఈ రోజుకి కూడా అమ్మాయిని ఇంకో పలానా తను వచ్చాక మజ్జిగ పాడేసింది అంతే కింద, అప్పటి నుంచి ఇంటికి దరిద్రం పట్టుకుంది అంటూ నానా రకాలుగా మాటలనేసేవారు. అలాగే సాల్ట్ ఒకటి, సాల్ట్ ఎప్పుడు కూడా చేజారి కింద పడిపోకూడదు. సాల్ట్ అంటే శుక్రగ్రహానికి సంబంధించింది కాబట్టి సాల్ట్ డబ్బా కింద పడిపోయినా, ఇంట్లో చేతిలో సాల్ట్ పోస్తున్నప్పుడు కింద పడిపోయినా ఇంటికి ఆర్థిక పరమైన ఇబ్బందులు రాబోతున్నాయి అని చెప్పి అర్థం. అంతేకాదు, ఎక్కువ సార్లు పడిపోయింది అనుకోండి అదే సాల్ట్, ఏదో అనారోగ్య సమస్యలు ఏర్పడుతున్నాయి అని చెప్పి అర్థం అనమాట. ఎప్పుడైతే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయో ఆ హాస్పిటల్ ఖర్చులు, విపరీతమైన ధన నష్టం ఇవన్నీ వరుసగా కలుగుతాయి. అంచేత ఎప్పుడూ కూడా మజ్జిగ ఒకటి, అలాగే సాల్ట్ ఒకటి, అలాగే నూనె ఒకటి కింద పడిపోకూడదు. నూనె పడిపోతే మీరు మామూలుగా ప్రాక్టికల్గా కూడా ఆలోచించండి, ఒక్క నూనె చుక్క కింద పడిందా దాని మీద పొరపాటున ఎవరైనా చూడకుండా కాలేశారా, ఇంతే సంగతులు. వాళ్ళకి ఏవో ఒకటి విరిగిపోవడమో లేకపోతే రకరకాలైనటువంటి అనారోగ్య సమస్యలు రావడమో ఏదో ఒకటి జరుగుతుంది కదా. అదొకటి కారణం అయితే, ఇంకొకటి ఏంటంటే అప్పుల సమస్యలు ఏర్పడతాయి. నూనె ప్యాకెట్ కింద పడిపోవడం, నూనె కింద పడిపోవడం ఇలాంటివి ఏమైనా జరిగాయి అనుకోండి, విపరీతమైనటువంటి అప్పుల సమస్యలు, ఆస్తి నష్టాలు ఏర్పడతాయి. పదే పదే నూనె కింద పడిపోతే అప్పుల ఊబిలో కూరుకుపోతారనమాట. అందుచేత నూనె విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు నూనె కింద పడిపోతుంది, మనం దీపారాధనలో నూనె పోస్తాం కదా, అలాంటప్పుడు చాలా జాగ్రత్తగా పోయాలి నూనె కింద పడకుండా. పెరుగు ఒకటి, పెరుగు కానీ ఇందాక చెప్పుకున్నాం కదా మజ్జిగ కానీ, పెరుగు కానీ పాలు కానీ కింద పడిపోయాయా లక్ష్మీదేవి కోపం చేత పాల ప్యాకెట్లు ఈ మధ్య అందరూ కూడా చూడండి పాలిథిన్ కవర్లో పోసిస్తున్నారు. అది కనుక చేజారిందా మొత్తం పాలిథిన్ కవర్ అంతా చిరిగిపోయి ఇల్లంతా పాలు జిమ్మేస్తున్నాయి. ఇది కూడా చాలా దోషం. అందుకని చాలా జాగ్రత్తగా ట్యాకిల్ చేయాల్సి వస్తుంది అనమాట. అన్నం ఒకటి, ఎవరికైనా వడ్డించేటప్పుడు అన్నం కింద పడిపోయింది అనుకోండి అన్నపూర్ణాదేవి కోపం.
అన్నం పరబ్రహ్మ స్వరూపం కదా! అంచేత ఆ ఇంట్లో వాళ్ళకి ఆకలి బాధలు కూడా పెరిగిపోతాయి అన్నం కనుక కింద పడిపోయిందంటే. ఆహారాన్ని వృధా చేయకూడదు. చాలా మంది ఎక్కువ ఎక్కువ అన్నం పెట్టేసుకుంటూ ఉంటారు. తిన్నంత తిని పడేసినంత పడేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ ఇళ్లల్లో దరిద్ర దేవత చాలా తొందరగా వచ్చేస్తుంది అనమాట. వాళ్ళ పైకి బాగానే ఉండొచ్చు కాక వాళ్ళ వ్యాపారాలు దెబ్బతింటాయి. ఇంట్లో బంగారం అంతా తాకట్టులోకి వెళ్ళిపోతుంది. ఇల్లంతా కూడా కటిక పేదరికంతో నిండిపోతుంది అనమాట. అలాగే మీరు చూడండి, దీపారాధన చేస్తున్నప్పుడు దీపం కొండెక్కుతుంది. ఒక్కొక్కసారి దీపం కొండెక్కితే మరి అవి ఒక రకంగా కష్టాలు రాబోతున్నాయి అన్నదానికి సంకేతం. నిండగా నూనె ఉన్నా కూడా దీపం కొండెక్కితే గాలి వల్ల కాదు, మీరు ఇంట్లో లోపల దీపారాధన చేసుకున్నప్పుడు. అలాంటప్పుడు ఏం చేయాలి? వెంటనే రామనామమో శివనామమో చెప్పుకుంటూ మళ్ళీ దేవునికి నమస్కారం చేసి కొత్త దీపం వెలిగించి మళ్ళీ దీపారాధన దగ్గర ఒక పుష్పం వేసి క్షమించమని చెప్పి క్షమాపణ వేడుకోవాలి. అలా అయితే కొంతవరకు కూడా కొంచెం దానికి సమస్య పరిష్కారం ఏర్పడుతుంది. అలాగే చిల్లర నాణేలు కింద డబ్బులు చూడండి, ఇప్పటికి నోట్లు వచ్చేసినా కానీ చాలా మంది చిల్లర కాయిన్స్ వాడుతూ ఉంటారు. డబ్బులు కనుక కింద పడిపోతే లక్ష్మీదేవిని అవమానించినట్టు. అది కాగితాలైనా సరే, నోట్లు కూడా అయినా సరే కింద పడిపోతే కనుక లక్ష్మీదేవిని అవమానించినట్టు. వెంటనే తీసుకుని కళ్ళకు అద్దుకుని గౌరవంగా ఒక నమస్కారం చేసుకుని శిరస్సు పైన ఉంచుకోవాలన్నమాట. అలాగే ఒక్కొక్కసారి చేతిలోంచి అద్దం కింద పడిపోతుంది. దేవుడు ఫోటోలు మారుస్తున్నప్పుడు గమ్మున చేజారి కింద పడిపోతుంది. అలా గనక చేశారంటే 7 ఏళ్ల పాటు దురదృష్టాన్ని తెస్తుంది అని చెప్పి అంటారనమాట. కుటుంబంలో కలహాలు వచ్చేస్తే, గొడవలు వచ్చేస్తే కుటుంబం విచ్ఛిన్నమైపోతుంది అంటారు పండితులు. అలాగే పసుపు కానీ కుంకుమ కానీ చేజారి కింద పడిపోకూడదు. పసుపు కింద పడిందంటే ఇంట్లో కష్టాలు రాబోతున్నాయి. అలాగే బంగారం ఒకటి, మీరు బంగారపు నగలు తీసుకుని మార్చుకుని వేసుకుంటూ ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా, అందుకనే చూడండి పసుపు, కుంకుమ, బంగారము, పువ్వులు ఒకటి, పువ్వులు కూడా చేతిలోంచి కింద పడిపోకూడదు. వీటి విషయంలో ఒక చోట కూర్చుని చేయమంటారు. చెవులు మార్చాలన్నా, నగలేసుకోవాలన్నా నుంచుని నగలేసుకోవడం కాదు, ఒక చోట ఒద్దిగ్గా కూర్చుని వేసుకుంటే మీకు కింద పడిపోవడం అన్న సమస్య ఉండదు. అలాగే గాజు వస్తువులు ఒకటి, గాజు వస్తువులు పొరపాటును కూడా కింద పడకూడదు. కింద పడితే ఇంట్లో ప్రశాంతత దెబ్బతింటుందంట. అంతేకాదు, ఏ మాత్రం చిన్న రజన ఎవరి కాల్లో అయినా గుచ్చుకుందా అది సెప్టిక్ కూడా అయిపోతుంది. అంత ప్రమాదం. ఒక రకంగా ప్రమాదానికి ప్రమాదం, ఇంట్లో ప్రశాంతత ఉండదు. అలాగే పదునైన వస్తువులు ఏవైనా సరే, కత్తెర, చాకు, పిన్నీసు, పిన్ ఏవైనా సరే ఏమీ కూడా కింద పడిపోకూడదు. అవి చేజారి కింద పడ్డాయా చాలా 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 నష్టం వస్తుంది. ఇంకొకటి మన ఇంట్లో చూడండి బీరువా తాళాలు ఉంటాయి. అవి బీరువా తాళాలు ఎప్పుడూ కూడా ఉండవలసిన చోట్లోనే ఉండాలి తప్పితే మీరు అస్తమాను బొడ్లో పెట్టుకుని తిప్పుతూ ఉన్నారనుకోండి, అవి ఎప్పుడో అప్పుడు కింద పడితే మాత్రం చాలా ప్రమాదం అది. అంతేకాదు ఈ బీరువా తాళాలే కాదు, మీరు మీ బండి కీస్ కావచ్చు, కార్ కీస్ కావచ్చు, ఏవైనా సరే వాహన ప్రమాదాలు జరుగుతాయి అన్న దానికి సంకేతం. పొరపాటున కూడా కింద పడకూడదు అన్నమాట. ఏవైనా ఇలాంటివి కొన్ని వస్తువులు ఇప్పుడు నేను చెప్పాను కదా, ఏది పడితే ఏది నష్టమని.
ముందుగా మీరు జాగ్రత్త తీసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్తున్నాను కానీ మిమ్మల్ని భయపెట్టడానికైతే మాత్రం కాదు. అలాగే పూజా సామాగ్రి కూడా మీ చేతిలోంచి కింద పడడం మంచిది కాదు. దీని అర్థం ఏంటంటే మీరు పూజా సామాగ్రి మీ చేతిలోంచి కింద పడిపోయింది అంటే మీరు చేసే ప్రతి పూజ భగవంతునికి చేరట్లేదు అన్న దానికి సంకేతం అనమాట. అంటే మీకు పరమాత్మకి మీరు చేసే పూజ నచ్చట్లేదు, ఒక శ్రద్ధగా భక్తిగా చెయ్యట్లేదు. మీరు పూజ చేసేటప్పుడు మీ ధ్యాస అంతా భగవంతుని మీదే ఉండాలి కానీ భగవంతుని మీద ఉండట్లేదు అని చెప్పి అర్థం. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు రావడానికి కారణం ఏంటో తెలుసా? ఈగో పసుపు కుంకుమ కింద పడడం వల్లే. అందులో ముఖ్యంగా కుంకుమ పడింది అంటే చెడు వార్తలు వినే ప్రమాదం కూడా ఉంటుంది. కొబ్బరికాయ ఒకటి పూజా వస్తువుల్లోనే మీకు పసుపు, కుంకుమ, అక్షతలు, పువ్వులు, కొబ్బరికాయ, పళ్ళు ఇవన్నీ వచ్చేస్తాయి. అది ఏ ఒక్కటి గనక జారి పడినా కూడా మీరు ఏ పనులైతే చేస్తారో ఆ పనుల్లో అడ్డంకులు ఏర్పడతాయని, అలాగే పూజా సామాగ్రి ఏది కింద పడిపోయినా మీ మీద మీరు చేసే పూజలు భగవంతునికి చేరట్లేదు అని, అలాగే దేవుని చిత్రపటాల కింద పడిపోయినా కూడా అలాంటిదే అర్థం వస్తుంది. ఒకవేళ పడకూడదు, పడితే అద్దం కనుక విరిగిపోయిందంటే అది అశుభము, ఏదో ఒక కీడు, లేకపోతే ఏదో ఒక చెడు వార్త, లేకపోతే ఏదో ఒక గొడవ, లేకపోతే ఏదో ఒక సమస్య ఖచ్చితంగా వస్తుంది అని చెప్పి అర్థం అన్నమాట. అంతేకాదు మీరు ప్రసాదం ఇంట్లో నైవేద్యం పెట్టిన ప్రసాదం అయినా సరే, మీరు బయట ఇతర మన దేవాలయాలకు వెళ్ళి తీసుకొచ్చిన ప్రసాదం అయినా సరే కింద పడితే అది మాత్రం కింద పడింది అలా వదిలేయకూడదు. కింద పడిన ప్రసాదం కళ్ళకద్దుకుని తినాలి. అంతేకాని కింద పడింది కదా అని చెప్పి చాలా మటుకు మనం చూడండి కింద పడిన వస్తువులు తినం కదా. ప్రసాదం విషయంలో కింద పడినా కూడా తినాలి. పరమాచార్య స్వామి వారు కూడా చెప్తారు, కింద పడిపోయిన ప్రసాదాన్ని తీసుకుని కళ్ళకద్దుకుని తింటే భూ వివాదాలు పరిష్కారం అవుతాయి. ఎందుకంటే పరమాత్మ క్షమిస్తాడు అని చెప్పి అర్థం అంట. అలాగే మంచినీళ్ళు తాగేటప్పుడు గ్లాసు కింద పడిపోతుంది, అలా పడిపోయినా కూడా చాలా ప్రమాదం. మీరు ఏదైనా సరే, అది బియ్యం కావచ్చు, ధాన్యాలు కావచ్చు, పప్పులు కావచ్చు, ఏదైనా సరే మీ చేజారి కింద పడిందా మీకు ఖచ్చితంగా దానివల్ల ఏదో ఒక రకమైనటువంటి చెడు జరుగుతుంది అని చెప్పి అర్థం. ముఖ్యంగా అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంది ఈ బియ్యము ధాన్యాలు లాంటివి ఏమైనా పడిపోతే. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇంట్లో ఏం చెయ్యాలి అంటే చాలా జాగ్రత్తగా మీరు ఏ పని చేసినా మీ పూర్తి దృష్టి అంతా కూడా మీ పని మీద పెట్టి చెయ్యండి. పని మీద పెట్టి గనక చేస్తే ఖచ్చితంగా మీకు ఇలాంటి ప్రమాదాలు జరగవు. ఒకవేళ ప్రమాదం జరిగి కింద పడిపోయినా మీ ప్రమేయం లేకుండా వెంటనే నమస్కారం చేసుకుని అక్కడికక్కడే పరమాత్మని క్షమాపణ అడిగేసేయండి వెంటనే. అర్థమైందా? లోకా సమస్త సుఖినో భవంతు.